హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజున మన ఛానల్లో ఇంకొక స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లో వాళ్ళైతే. వీ ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు మైదా పిండి వేసుకున్నాను. ఇందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి, అలాగే ఒక స్పూన్ వరకు వామును వేసుకోండి. నెక్స్ట్ అయితే ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే మరింత క్రంచీగా క్రిస్పీగా వస్తుందండి పై లేయర్ అయితే. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా ఫింగర్స్తో కలుపుకుంటే ఇది బాగా కలుస్తుందండి. అలా కలుపుకున్న దాన్ని సైడ్ని పెట్టేద్దాం. అలాగే నెక్స్ట్ అయితే ఒక రెండు బంగాళదుంపలను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా తురిమేసి పెట్టుకోండి. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అందులో ఒక పావు స్పూన్ చొప్పున అయితే కనుక ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఒక స్పూన్ అయితే కనుక పల్లీలు వేసుకోండి. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు పసుపును వేసుకోండి, ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. నేను ఇక్కడ మసాలా కారాన్ని అనేది యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకోండి. ఇందులో వేసుకున్నాక ముందుగా మనం తురుము పెట్టుకున్నాం కదండి బంగాళదుంప తురుము, దాన్ని కూడా ఇందులో వేసేయండి. వేసేసి మొత్తం ఇందులో బాగా కలిసేటట్టు కలుపుకోండి. అలాగే సన్నగా తరుముకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి, ఉంటే కనుక టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇవన్నింటిని వీడియోలో చూపించిన విధంగా మంచిగా ఇలా ఫ్రై చేసుకొని రెడీ చేసి పెట్టుకోండి. ఫైనల్గా అయితే కనుక చాట్ మసాలా ఉంటే ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి, లేదంటే గరం మసాలా వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసి రెడీగా చేసి పెట్టుకోండి. ఈ లోపు అయితే కనుక మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే బాగా నాని ఉందండి. నాని ఉన్న పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ బాల్స్ని అయితే నేను వీడియోలో చూపించిన విధంగా మరీ పెద్దదిగా కాకుండా ఈ విధంగా చేసుకోండి. అలాగే మధ్యలో అయితే కనుక ఇలాగా షేప్ నేను కట్ చేసుకునేటట్టు కట్ చేసుకొని చుట్టుపక్కల వాటర్ నండి, నార్మల్ వాటర్ ఉంటుంది కదండి, ఆ నీళ్ళని అయితే అప్లై చేయడం వల్ల ఏంటంటే మనకి ఇది బాగా అతుక్కుంటుంది. నేను వీడియోలో చూపించే విధంగా ఈ షేప్ని అయితే తయారు చేయండి. చాలా చాలా ఈజీగా అయిపోద్ది. ఇలా కోన్ షేప్లో రెడీ చేసుకొని ఫింగర్స్ మధ్యలో పెట్టేకొని పొటాటో కర్రీని అయితే ఫిల్ చేసేసి నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కనుక స్టిక్ చేసేస్తే మనకి ఆ కర్రీ అనేది ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు బయటికి రాకుండా ఉంటుంది. చాలా చాలా సింపుల్ అండి. samosa అయితే కనుక అంటే కరెక్ట్ ఇది కూడా ఒక స్మాల్ samosa అండి, కానీ చిట్టి సమోసాలు అంటారు కదా అవండి. అదే పెద్ద samosa చేయాలంటే చాలా కష్టంగా ఉన్నట్టు ఉంటుంది. ఇలా అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, నేను మీరు మరొకటి కూడా చేసి చూపిస్తున్నాను. నేను అన్నీ ఇదే విధంగా అయితే కనుక రెడీ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ అయితే అడ్జస్ట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఈలోపు అయితే ఇవన్నింటినీ రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉన్న ఆయిల్లో అయితే కనుక వన్ బై వన్ మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసేయండి. వేసినాక వాటంతట అవి పైకి తేలేంత వరకు అలా ఫ్రై అవనిద్దాం. అలా ఫ్రై అయినాక రెండో వైపు కూడా మంచిగా టర్న్ చేసుకోవాలండి. వన్ సైడ్ లైట్గా కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని అన్ని వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. కానీ ఇదంతా మీడియం ఫ్లేమ్లో మాత్రమే జరిగితే మంచిగా క్రంచీగా వస్తాయండి. ఈ విధంగా కలర్ వచ్చినాక ఆయిల్లో నుంచి అయితే కనుక బయటికి తీసేసి ఇది టమాటో కెచప్తో కానీ లేదంటే నార్మల్గా ఆనియన్ కానీ లేదంటే మిర్చి కానీ పెట్టి సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.